పొదిలిలో ఏం జరిగిందో, రైతులకు పొగాకు పంట చివరి ఆకు వరకు కొనే బాధ్యత తీసుకుంటామని 10 రోజుల క్రితమే అగ్రికల్చర్ మినిస్టర్ డిపార్ట్మెంట్ అందరితో మాట్లాడి ఆదేశాలు జారీ చేయడం అయింది. నేను కూడా మీటింగ్ అటెండ్ అయ్యాను. మన నియోజకవర్గం పరిధిలో ప్రాబ్లమ్స్ అన్ని కూడా చెప్పాము. అవన్నీ కూడా ఎక్కడికక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బర్లీ అయినా, సిరిపొగాకైనా, వైట్ బ్లాక్ బర్లీ అయినా ఎన్ని చెక్కులున్నా కొనేలాగా వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు, జరుగుతున్నాయి. అయినా కూడా వైసీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రావటం, ఇక్కడ ధర్నాలు చేపట్టడం, అక్కడ వైసీపీ కార్యకర్తలు వికృత చేష్టలు చేసి మహిళల మీద రాళ్ల దాడి చేయటము, పోలీసుల మీద చెప్పులు విసరటము, ఇలాంటి ఒక పార్టీని భూస్థాపితం చేయాల్సిన బాధ్యత ప్రజలది. గత 5 ఏళ్ళు ఒక్క ఛాన్స్ అని మనం ఇచ్చినందుకు మన రాష్ట్రం అధోగతి పాలైంది. మన రాష్ట్రం బాగుండాలన్నా, మనం బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, అధికారం ఎప్పుడు కొనసాగాలి, అధికారం మారకూడదు. కూటమి ప్రభుత్వం అధికారం కొనసాగాలి, అప్పుడే మన రాష్ట్రం బాగుపడుతుంది, మన నెక్స్ట్ తరాలు బాగుంటారు. తెలుగుదేశం పార్టీ జెండా ఇక్కడ ఎగిరేదాకా దర్శి నియోజకవర్గంలో నేను కష్టపడతాను. గెలుపోటముల కోసం రాజకీయాల్లోకి రాలేదు. ఒక్కసారి చరిత్ర తిరిగేసి చూస్తే 40 ఏళ్ళుగా గొట్టిపాటి కుటుంబం గెలుపోటములకు అతీతంగా ప్రజలతో అంటి పెట్టుకుని ఉన్నారని మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా ముండ్లమూరు మండలం అందరికీ తెలుసు. మా తాతగారు, మా నాన్నగారు ఎలాంటి వ్యక్తులు. ఇప్పుడు ఓటమి లేని నాయకుడు మంత్రి గొట్టిపాటి రవి గారు, అందరి మనిషి మా బాబాయ్ ఉన్నారు మనకి అండగా. దర్శి నియోజకవర్గాన్ని ఇంకాస్త అభివృద్ధి పథంలో తీసుకెళ్తాను. ప్రతి ఒక్కరికి నేను అండగా నిలబడతాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జోహార్ ఎన్టీఆర్.